Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఆ! కాదు అంటే, అంటే ఆయన విగ్గని తెలుసు. లేదు ఎందుకంటే అదే.
తెలుసు, కానీ నేను ఆ రేంజ్లో మేనేజ్ చేశాను, దొరికిందంత.
హ్మ్.
అంటే ఎగ్జాక్ట్లీ అదే సెటప్లో మొత్తం మేనేజ్ చేసి నేను చెప్పాను కదా, నాకు ఆరుగురు స్టాఫ్ ఆ రోజు, makeup men, wig maker, hair stylist, అది ఎక్కడొక్కడ చిన్న ప్యాచ్ వచ్చిన టక్ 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 వేసేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. ఆ సినిమాకొచ్చిన రెమ్యునరేషన్ అంతా దానికే పోయిందా? <laughs>
రెమ్యునరేషన్ పోవడం కంటే అంటే
ఆ!
నేనంటే బాగా ఇష్టం గురువు గారికి, నా అదృష్టం అది.
అదే. అదే.
ఆయన నన్ను ఇంట్రడ్యూస్ చేశారు, నన్ను ఇష్టపడతారు ఆయన. వీడు ఏదో మిస్టేక్ చేశాడు పలానా రోజు షూటింగ్ అంటే వాడు ఏదో చేసి తెచ్చేసుకున్నాడు, వర్క్ ఆగిపోకుండా చేశాడు అని ఒక కాన్ఫిడెన్స్ మీద ఆయన అన్నారు అనుకున్నాను నేను.
హ్మ్. అదే. అదే.
నాకు సంబంధం లేదు, మండే షూటింగ్ జరగాలి అంటే వాడు ఏదో చేస్తాడని ఒక కాన్ఫిడెన్సో ఆయన తి నాకు పనిష్మెంట్ ఇచ్చారా లేదా నా మీద కాన్ఫిడెన్స్ పెట్టుకొని చెప్పారా ఏదో ఆయన అన్నారు కదా, చావో రేవో పట్టాలని అరవై డెబ్బై వేలు ఖర్చు అయింది నాకు.
అదే. అదే. హ్మ్. అదే. అదే. ఆ హీరోని మోసం చేసి తీసుకొచ్చావు మొత్తానికి. ఇప్పటికి తెలీదా?
మోసం ఏం చేయలేదు, తెలీదు, వాళ్ళు కూడా వాడలేదు దాన్ని,
ఇప్పటికి తెలీదు. తెలుసా ఇతనికి? ఆ! ఆ హీరోకి తెలియదు.
తెలీదు.
మేకప్ మ్యాన్ అదే మేకప్ మ్యాన్ మ్యానిపులేట్ చేసి తీసుకొచ్చినావు.
మేకప్ మ్యాన్ కాదు, విగ్ మేకర్ దగ్గరికి వెళ్ళి ఏముందన్న ఇప్పుడు ఈ దగ్గరకు వస్తా అన్నా, నీ దగ్గర ఒక ఇంపార్టెంట్ ఐటమ్ ఉందన్న, అక్కడ నేను చచ్చిపోతున్నాను, నీ కాళ్ళు పట్టుకుంటాను అంటే ఒక మానవ దృక్పథంతో స్నేహభావంతో నువ్వు కూడా ఇస్తావు అన్న.
ఆ! సారీ ఆ విగ్ మేకర్‌ని. హ్మ్. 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 అదే. అదే.
అలా ప్రాబ్లం ఏముంది, అలా తప్పది, తప్పు ఎట్లా అవుతుంది అది
హ్మ్. హ్మ్. ఇంతకు ఆ హీరో పేరు తెలుసుకోవచ్చా?
తెలియదు, నాకు కూడా తెలియదు. ఒక హీరో అన్నాడు, ఒక హీరో అన్నాడు, ఎవరు ఆయన చేయరా బాబు అన్న, హీరో కూడా నాకు తెలియదు.
<laughs> ఆ! ఓకే. కానీ వే వేణు నీకు బాగా విపరీతమైన కోపం అంట. చాలా కోపం అంట.
అవునన్నా ఉందన్న, ఉంది.
ఆ! ఆ దానివల్ల ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావా ఇండస్ట్రీలో?
చాలామందిని దూరం చేసుకున్నాను, ఇప్పుడు తెలుసుకున్నాను, చాలా కంట్రోల్ అయింది.
హ్మ్. హ్మ్. ఎట్లా ఏంది ఒక ఇన్సిడెంట్ చెప్పు ఏదైనా?
అంటే నేను అది సమ్ టైం ఏంటంటే విచక్షణ కోల్పోతారంటారు కదా, నాకు ముక్కు మీద ఉంటుందన్న, పట్టుకుమని వచ్చేసి రెండు నిమిషాలు అయిపోద్ది, మళ్ళీ నేనే అరే అమ్మ అనవసరంగా తిట్టానే అని నేనే వెళ్ళి సారీ చెప్తాను, అది చిన్నోడు కానీ పెద్దోడు కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ టైంలో ఏదన్నా నాకు నచ్చింది అవుతే విచక్షణ కోల్పోతాను.
హ్మ్. హ్మ్. బట్ అది అది అలాంటి సీన్ చూస్తున్నప్పుడు పక్కన ఏ హీరో ఉంటాడు, లేకపోతే ఇంకెవరు క్యారెక్టర్ ఆర్టిస్ట్ పెద్దాయన ఉంటాడు. అది చూసి నీ మీద ఒక రాంగ్ ఇంప్రెషన్ వ రావచ్చు. దానివల్ల హ్మ్.
వచ్చుండొచ్చు, నేను దాన్ని ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు.
హ్మ్.
నా పాయింట్ ఓ నేను అనవసరంగా అరిచాను అని అనుకున్న వాళ్ళకి ఇమ్మీడియట్ వెళ్ళి సారీ చెప్తాను.
హ్మ్. హ్మ్. దా
మొన్నే లొకేషన్లో ఏమైందంటే నైట్ పీక్ చలిలో షూటింగ్ చేస్తున్నాం.
హ్మ్.
షూటింగ్ చేస్తుంటే నేను అప్పటికి సచ్చింద్ర గొర్రె బ్రాండ్ బాబు, మారుతి గారి బ్రాండ్, అది త్రూఅవుట్ క్యారెక్టర్ సచ్చింద్ర గొర్రె అని శ్రీనివాసరెడ్డి అన్న, అనసూయ, ఒక ఒక చిన్న కల్ట్ మూవీ లాగా రియలిస్టిక్ అప్రోచ్, అది నైట్స్ కంప్లీట్, అది ఇది రెగ్యులర్ జరుగుతుంది.
అవును. ఓకే.
విపరీతం చలి, రామాయణంలో చూసి చేస్తున్నాం, వణికిపోతున్నాం, నాకు నిద్ర వస్తుంది.
మామని బ్లాక్ కాఫీ తీసుకురాని పంపించా.
హ్మ్.
ఈ అసిస్టెంట్ కుర్రోళ్ళు ఎలా ఉంటారు, వెళ్ళి అప్పుడే ఆ చలిలో ప్రొడక్షన్ వాళ్ళు పాపం అప్పుడే భోజనాలు పెట్టి అది పెట్టి ఇది పెట్టి స్టైడ్ అయి ఉంటారు పాపం వాళ్ళు. వీడు వెళ్ళి టీ మాస్టర్ ఏదో సర్దుతుంటే అన్న మా సార్ కా బ్లాక్ కాఫీ అంటే ఉండరా తమ్ముడు అని అంటే, ఆ జల్దీ కావాలన్నా తొందరగా కావాలని వీడేదో అన్నాడు.
అవును. హ్మ్.
ఏ ఉండిపోయి ఆగడా మీ సార్ లే అన్నాడు. ఈ కుర్రాళ్ళకి ఎట్టుంటుంది అన్న వాడు ఇట్లా అన్నాడు అన్న అని అంటాడు.
<chuckles>
బేసికల్గా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇండస్ట్రీలో పనిచేసిన వాళ్ళు.
అదే అదే.
ఈ నిన్నగాక మొన్న వచ్చినోడు అంటే వాడి కోపం వస్తుంది ప్రొడక్షన్ వాళ్ళకి. ఆ పాయింట్లో తిట్టాడు, కానీ ఆ మూడ్లో మనకి ఎలా ఉంటుంది, అట్లా ఎట్లా అంటాడు రా అన్నాడన్నా.
<chuckles>
మేనేజర్ని పిలిచి ఆ మేనేజర్ ఇట్లా అంటున్నారంటే ఏంది, టక టక ప్రొడక్షన్ చెప్పు అన్న ఏమైందన్న ఏమైందన్న ఇది ఏం కదా బ్లాక్ కాఫీ అడిగిందంట అట్లా తిట్టిందంట ఏంది సంగతి అంటే అట్లే ఉండదన్న, ఏదో చూసుకున్నా ఏదో చూడలేదు పాపం వాడు పెద్దోడు అయిపోయింది.
హ్మ్.
అంటే చిన్నగా మేము మేనేజర్ చెప్పగానే మేనేజర్ వెళ్ళి అక్కడ తిట్టి ఏందని ప్రొడక్షన్ చీప్ వచ్చి సాంజాయిషులు సారీలు అది అయిపోయిందా. తర్వాత పాపం ఆ ప్రొడక్షన్ ఆయన వచ్చి అన్నా అన్న అది కాదన్నా చూస్తున్నా అంటే నేను ఎప్పటి నుంచో ఇరవై ముప్పై సినిమాలు కలిసి చేసినాం.
ఓకే.
అరే నువ్వా ఏమైంది అన్న ఏమైందంటే అన్న ఇటు ఇట్లా ఏదో జరిగింది, ఆ ఇష్యూ జరిగింది కదా నాకు సంబంధం లేకుండా ఆ క్షణంలో.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నేను ప్రొడక్షన్ అయిన పాయింట్ ఆఫ్ ఆలోచించి మళ్ళీ బాబాయ్ అట్లా కాదు బాబాయ్ పిల్లలు ఏం చూసుకోవాలి బాబాయ్, వెయ్యి రూపాయలు చేతిలో పెట్టి సారీ బాబాయ్.
హ్మ్.
ఏ తమ్ముడు నువ్వు నాకు సారీ ఎప్పుడైంది, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా నేను అంటే ఒక పద్దెనిమిది పన్నెండు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అయింది కానీ ఇండస్ట్రీలో చిత్రం సినిమా నా దగ్గర అసిస్టెంట్ దగ్గర నుంచి ప్రొడక్షన్ వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును. అవును.
నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్న క్యారేజ్ మా క్యారేజ్లు ఇవ్వన్నా రెండు స్పూన్లు ఎక్కువ అన్న మా వాడు కాఫీ కంచెల్లి అక్కడి నుంచి పరిచయం ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఉంటారు కదా, ఆ రిలేషన్ అన్న సారీ అన్న వాడేదో తెలియక ఇట్లా చేసిండు అన్న.
అవును. నో.
ఏ తమ్ముడు నువ్వు నాకు తెలియదా ఆడేదో పిల్లోడు అని మళ్ళీ మామన్ దగ్గరకు వచ్చి అట్లా అనొద్దురా రిక్వెస్ట్గా అడగాలి, వాళ్ళు ఏదో అంత టెన్షన్లు ఉంటారు.
హ్మ్.
ఇటువంటి నేను అక్కడ నాకు ఆయన బాధపడ్డాడేమో అనిపించి ఇమ్మీడియట్ వెళ్ళి సారీ చెప్పా.
అదే అదే. హ్మ్. హ్మ్.
వెళ్ళి సారీ బాబాయ్ కూర్చుందాం ఎప్పుడు కూర్చుందాం మన బ్యాచ్ ఎంతమంది ఉన్నారు, నాకు ఆ క్షణంలో అట్లా వచ్చింది మళ్ళీ రియలైజ్ అవుతా.
హ్మ్. హ్మ్. అదే అదే.
అలా స్టార్టింగ్లో బాగా ఉండే, ఇప్పుడు కొంచెం ఏజ్ పెరిగిన కొద్దీ మెచ్యూరిటీ లెవెల్ తెలిసిపోతుంది.
హ్మ్. ఇప్పుడు నువ్వు మామూలుగా అసిస్టెంట్ దగ్గర నుంచి ఇండస్ట్రీలో అప్పుడున్న జన్ వాళ్ళు కూడా ఉన్నారు కదా కొంతమంది.
అవును
అప్పుడు నాకు తెలిసి నిన్ను ఎట్లా ట్రీట్ చేసేవాళ్ళు, అరే ఒరే కూడా అనేవాళ్ళు ఉండి ఉండొచ్చు బహుశా.
అవును అవును
అప్పుడు అప్పుడు ఉన్న మనుషులు ఇప్పుడు ఎలా ఉంది, మీరు ఎలా బిహేవ్ చేస్తారు? అంటే పిలుపులో మార్పు ఉంటుందా?
అలాగే ఉందన్న డెఫినెట్లీ. అంటే ఇప్పుడు ఆర్టిస్టుల వరకు కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఆలీ అన్న, వేణుమాధవ్ అన్న,
ఆర్టిస్ట్ గురించి కాదు మాట్లాడు, సపోజ్ ఏ ప్రొడక్షన్, కెమెరా అసిస్టెంట్లు,
టెక్నీషియన్స్ టెక్నీషియన్స్ అప్పుడు అరే తోరే వెళ్ళి ఇప్పుడు భయ్య అంటుంటారు, భయ్య వేనన్న అంటుంటారు.
అది నేను అది
అంతే మనీ అని ఇప్పుడు నాకు మేనేజరు, ఆ మేనేజర్ హరి వాళ్ళ అసిస్టెంట్ మనీ అని నాకు చూస్తుంటాడు వాడు, నేను కొలీగ్స్.
మనీ శ్రీనివాస్ రెడ్డి అన్న దగ్గర అసిస్టెంట్, నేను చిత్రం సినిమా అన్న దగ్గర అసిస్టెంట్.
హ్మ్. హ్మ్.
మా ఇద్దరం కలిసి దాదాపు పది సినిమాలు చేసాం. ఎవరైతే రే ఫ్రెండ్స్, అప్పుడప్పుడు గ్యాపులు వాళ్ళు దావత్ చేసుకోవడం, మేము దావత్ చేసుకోవడం ఉంటుంది కదా.
ఓకే. ఓకే.
ఆ తర్వాత వాడు అసిస్టెంట్ కూడా నేను ఆర్టిస్ట్ అయ్యా, వాడు నాకు భోజనం పెట్టేవాడు, వేనన్నా వేనన్నా అని.
ఆ! ఇప్పుడున్నాడా ఇంకా?
ఇప్పుడు మేనేజరు.
ఓకే. ఓకే. హ్మ్.
సో వేనన్నా వేనన్నా అంటుంటాడు.
హ్మ్.
సరే అరే అవసరం లేదురా వేణు అనచాలంటే లేదన్నా, అది వేరు ఇది వేరు.
<chuckles> అదే.
నేను వాళ్ళందరూ మా అసిస్టెంట్ బ్యాచ్ అందరితో కలిపి అప్పుడప్పుడు దావతులు చేసుకుంటాం, పార్టీలు చేసుకుంటాం, జరుగుతాయి.
ఆ! హ్మ్.